Eluru కు 20 కిలోమీటర్ల దూరంలో Gangannagudem అనే గ్రామంలో 11 సంవత్సరముల క్రితం ప్రతిష్ఠింపబడిన కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయాన్ని ఇప్పుడు దర్శిద్దాం. ఆలయ ద్వారంలోకి ప్రవేశించగానే వినాయకుడు, శివలింగము, కాలభైరవుడు సహిత ధ్వజస్తంభం మనకు దర్శనమిస్తుంది. ధ్వజస్తంభం దాటి ఉత్తర దిశ ప్రదక్షిణ దిశగా వెళుతూ ఉంటే యాగశాల, కళ్యాణ మండపం ఉన్నాయి. కాస్త ముందుకు వెళితే వాయువ్యంలో నాగేంద్రస్వామి మండపం ఉంది. ఉత్తర దిశలో విశ్వేశ్వర స్వామి అభిషేక జల ప్రవాహాన్ని స్వీకరిస్తున్నట్లుగా చండీశ్వరుడు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ఈశాన్య దిశలో నవగ్రహాలు సతీ సమేతంగా దర్శనమిస్తాయి. సూర్యుని భార్య ఉషా ఛాయాదేవి, చంద్రుని భార్య రోహిణి, కుజుని భార్య శక్తిదేవి, బుధుని భార్య జ్ఞానశక్తిదేవి, గురుని భార్య తారాదేవి, శుక్రుని భార్య సుకీర్తిదేవి, శని భార్య జ్యేష్ఠాదేవి, రాహు భార్య కరాళీదేవి, కేతువు భార్య చిత్రాదేవి దర్శనమిస్తారు. లక్ష్మి, సరస్వతి, వినాయకుడు, విష్ణుమూర్తితో కలిగిన తులసికోట నిర్మాణం సందర్శకులను ఆకర్షిస్తుంది. ధ్వజస్తంభం దగ్గర బలిపీఠాన్ని దర్శించుకుని ఆలయంలోకి ప్రవేశిస్తే వినాయకుడు, భృంగీశ్వరుడు, నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఇక కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుందాం.
భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం మంగళం. సదాశివస్వరూపాయ నమస్తత్పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ మహాదేవాయ మంగళం. శ్రీ.